హాయ్ అండి, అందరికీ నమస్తే. ట్రాక్ అండ్ ట్రైల్ అంటూ మంచి cycle షాప్ నేరేడుమెట్లో ఉంది. అక్కడికి ఈరోజు నేను మా మిస్సెస్ కూడా షాపింగ్కి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే రేపు మా అబ్బాయి ఆదిత్యది birthday కాబట్టి వాడికి సర్ప్రైజింగ్ gift ఒకటి ప్లాన్ చేసాం. ఈ మంచి cycle కావాలని ఎప్పటి నుంచో వాడు అడుగుతూ ఉన్నాడు. అందుకే వాడికి తెలియకుండా ఈ మంచి cycle తీసుకొని వాడికి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి ఈరోజు మిడ్ నైట్ అని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. సో ఈ షాప్లో చాలా వెరైటీ సైకిల్స్ ఉన్నాయి. నేరేడ్మెట్ క్రాస్లో ఉన్నటువంటి ట్రాక్ అండ్ ట్రయల్స్ అనే షాప్ అనమాట ఇది, cycle షాపు. ఇక్కడ మాకు నచ్చినటువంటి సైకిల్ని తీసుకున్నాం. దీనికి yearly 2 times servicing free and reasonable ప్రైస్లో మాకు ఇవ్వటం జరిగింది. చాలా బాగా మాకు నచ్చింది cycle కూడా. అగో మా పాత cycle కూడా ఇక్కడ వదిలేసి ఎక్స్చేంజ్ ఆఫర్ కింద ఈ cycle తీసుకోవటం జరిగింది.
అసలు ఎవరు వీళ్ళు?
ఫ్యాన్స్.
ఎంత వైలెంట్గా ఉన్నారు?
Die hard fans.
Suresh గారిని నా డైహార్డ్ ఫ్యాన్స్ జబర్దస్త్ బాగా చూస్తూ ఉంటాడంట. అందులో నాకు ప్రత్యేకించి మంచి ఫ్యాన్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మా అబ్బాయి పాత సైకిల్కి వీడ్కోలు చెప్పి కొత్త cycle తీసుకొని వాడి birthday gift ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. ఇదిగోండి, ఇంట్లో అందరం కలిసి బెలూన్స్తోనూ అలాగే సైకిల్ని కూడా డెకరేషన్ చేస్తూ ఉన్నాము. మా వాడు నిద్రపోయాడు. ఇప్పుడు దాకా ఆ సైకిల్ని కూడా వేరే దగ్గర దాచి ఇప్పుడు తెచ్చి డెకరేషన్ చేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, రేపు birthday అనగా నైట్ ఇంట్లో వాళ్ళంతా కూర్చుని ఇలా ఇల్లంతా డెకరేషన్ చేసుకోవటం మొత్తానికి ఆ కిక్కే వేరప్ప. అందుకే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చొని మా అబ్బాయి birthdayకి celebration కి ఏర్పాట్లు చేస్తున్నాం.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
అదిగో మా మిస్సెస్ అయితే సైకిల్కి బ్రహ్మాండంగా డెకరేషన్ చేస్తుంది. ఈ పక్క మేము కూడా ఇక ఇదొకటి కట్టేస్తే ఈ డెకరేషన్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇంకా కేక్ కటింగ్ కార్యక్రమం ఒకటి ఉంటుంది నెక్స్ట్. టైం 12 అయింది. మా వాడిని లేపడానికి మేము వెళ్తున్నాం. పాపం డీప్ స్లీప్లో ఉన్నాడు. లేపు ఆదిత్య, లే రా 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 రా. మెల్లగా
స్లోగా రా.
1 2 3.
Happy birthday నాన్న.
Happy birthday.
ఏరా హ్యాపీయా?
చాలా హ్యాపీ అబ్బా. Thank you.
ఆ తర్వాత అందరికీ చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా వీడు అభి, మా కో బ్రదర్ వాళ్ళ అబ్బాయి, అలాగే మా రెండో అబ్బాయి మహిమాన్విత్, అలాగే మా అత్తగారు మామగారు అంటే తాతయ్య అమ్మమ్మ, వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ అమ్మమ్మ తాతయ్య మంచి gift ఇచ్చారు. ఫ్రెండ్స్, మీ అందరూ మా అబ్బాయిని బ్లెస్ చేయండి, వాడు హ్యాపీగా ఉండాలని ఇంకా దీవించండి. ఓకే, వాళ్ళందరికీ చాక్లెట్ ఇచ్చేసాం మరి. అది ఫ్రెండ్స్, ఈరోజు రాత్రికి ఇలాగా సెలబ్రేట్ చేయడం జరిగింది. రేపు ఎలా జరుగుతుందో, ఏమేమి ప్లాన్ చేసామో మీరే చూడండి. అంతవరకు good night.
Good night.
Next day. So ఇదే మా ఆదిత్య dance నేర్చుకునేటువంటి institute, sparkle dance studio. So ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ కలిసి కేక్ కట్ చేయించడం జరిగింది. అలాగే మా బాబు dance మాస్టర్ వినోద్ గారు, స్టూడియో డైరెక్టర్ షరీఫ్ గారు, వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా ఫ్యామిలీ అందరం కలిసి dance ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలందరి మధ్యలో కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. ఆ తర్వాత ఈవినింగ్ మరో సర్ప్రైజ్ కూడా ఉంది ఆదిత్యకి, అది కూడా చూసేద్దాం.
ఏంటండి సర్ప్రైజ్ ఏంటని చూస్తున్నారా? ఇదిగోండి, ఇవన్నీ మొత్తం సర్దేసుకున్నాము. ఇప్పుడు మాతో పాటు మిమ్మల్ని కూడా ఓ చోటుకి తీసుకెళ్తున్నాము, వచ్చేయండి.
చూశారు కదండి, ఇదే మా వాడికి ఇచ్చే evening surprise. VSSA old age home Malkajgiri సఫిల్గూడలో ఉన్నటువంటి ఈ oldage హోమ్లో 30 మంది వృద్ధులు ఉన్నారు. ఇది ముందే నేను కనుక్కోవడం జరిగింది. అలాగే మా ఫ్యామిలీతో వీళ్ళందరికీ స్వీట్స్, ఫ్రూట్స్, అలా కేక్ కటింగ్ కూడా వీళ్ళ మధ్యలోనే చేయించాలని మా ఫ్యామిలీ అంతా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరి మధ్యలో birthday జరపడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరికీ నమస్కారం. ఈరోజు మా అబ్బాయి birthday ని వీళ్ళందరి దగ్గర చేస్తానికి కారణం ఏదో స్నాక్స్ ఇచ్చేసి, ఫ్రూట్స్ ఇచ్చేసి, బిస్కెట్లు ఇచ్చి వెళ్ళిపోవడం కాకుండా, మా ఆర్టిస్ట్ ఫ్యామిలీ కాబట్టి మా మిస్సెస్ నేను వీళ్ళందరికీ ఒక సర్ప్రైజ్ entertainment ప్రోగ్రామ్ ఇచ్చి ఆ తర్వాత కేక్ కటింగ్ చేయించి స్వీట్స్ పంచి వెళ్దామని. ఎందుకంటే ఆహారంతో పాటు మంచి ఆనందాన్ని కూడా వీళ్ళకి అందించామని మాకు అనిపించింది. అందుకే ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం చూసేద్దాం.
ఇప్పుడు మీ అందరి entertainment కోసం Mimicry కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. అన్నగారు, మీరు బాగా ఎవరెవరు సినిమాలు చూసేవాళ్ళు వయసులో ఉన్న బాగా? మీరు తెలుగు సినిమాలు ఎవరెవరు హీరోలు ఇష్టం బాగా?
రామారావు.
రామారావు.
రామారావు, నాగేశ్వరరావు.
అందరు తెలుసు బాగా.
హీరోయిన్ ఎవరు? హీరోయిన్
హీరోయిన్ ఎవరు? వాణిశ్రీ. ఏ నవ్వుతున్నారు హీరోయిన్ అనగానే, అబ్బా సిగ్గు.
వాణిశ్రీ, జమున అంతా తెలుసు.
రామారావు గారు ఎలా మాట్లాడతారు?
నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ విశ్వవిఖ్యాత నటన నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నమస్సుమాంజలి. రాధా, ఈ లోకంలో అందరికీ తెలుసు మనం ప్రేమించుకున్నాం. ఈ లోకంలో అందరికీ తెలుసు మనం విచ్చలవిడిగా తిరిగాము. ఈ లోకంలో అందరికీ తెలుసు మన పెళ్లి శుభలేఖల దాకా వచ్చి ఆగిపోయిందని.
ఇలా నాగేశ్వరరావు గారు. ఈవిడ మా భార్య అమ్మ. నేను Mimicry అయితే ఈవిడ మంచి సింగరు, సంగీతం నేర్చుకుంది, అలాగే బయట ప్రోగ్రామ్స్ అట్లా పాడుతూ ఉంటుంది. సో ఈరోజు మీ అందరి కోసం మంచి పాట పాడటానికి వచ్చింది. ఈ సృష్టిలో గొప్పది వెలకట్టలేనిది అమ్మ కాబట్టి అమ్మ మీద ఒక మంచి పాట.
నవమాసాలు మోసి బాధలు ఎన్నో భరించి కడుపులో నన్ను కంటి పాపలా పెంచి పురిటి నొప్పిలోనా నీవు అమ్మా అని విలపిస్తూ అమ్మగ వెలిసావు, మా అమ్మగ వెలిసావు. అమ్మా నీ అనురాగం అంతులేని సంద్రం, అంతులేని సంద్రం.
అల్తా ఇచ్చారు. సో అందరూ కాసేపు బాధలో మునిగారు కాబట్టి కాసేపు నవ్వించడానికి ఏ వాయిస్ కావాలంటే బ్రహ్మానందం గారి వాయిస్ అడిగారు.
బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారు ఏంట్రా, ఏంటి కాలుతో బ్రేక్ వేసా అనుకుంటున్నావా? కాలుతో కాదురా, జాలితో బ్రేక్ వేసా. I don't want నేను చచ్చిపోతాను బాబాయ్, నాకు ఎక్కడ, నా జాగ ఎక్కడ, నేను చచ్చిపోతా. వారిని పత్తడి మొహానికి తాళి పెట్టాలి దరిద్రుడా, దరిద్రుడా.
<laughs>
సో అందరూ మళ్ళీ బాధలోంచి ఆనందంలోకి వచ్చేసారు. మళ్ళీ వాళ్ళందరూ నవ్వించడం జరిగింది ఈ విధంగా మిమిక్రీతో. ఇక వీళ్ళందరి స్పందన ఎలా ఉంది ఈరోజు జరిగిన మొత్తం ఈ కార్యక్రమంలో అని అడిగి తెలుసుకోవడం జరిగింది. పెద్దయినా మీకు ఏమనిపించింది ఈరోజు ప్రోగ్రాం?
సార్ డీసెంట్గా అనిపించింది, మంచిగా అనిపించింది గురువు.
మీ మనసు ఆనందమైందా? ఎట్లా ఉంది?
ఆనందం అనిపించింది. మీ జోకులు మంచిగా ఉన్నాయి.
జోకులు మంచిగా ఉన్నాయా? మేము అప్పుడప్పుడు రమ్మంటావా మరి ఇక్కడికి రమ్మంటావా మేము మీతో?
రండి.
సరే,
అన్నీ మాకు కూడా entertainment అవుతుంది, మీకు కూడా మాకు కూడా entertainment అవుతుంది, మీకు కూడా.
అదే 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 మాకు కూడా entertainment ఇవ్వండి అన్న. ఖచ్చితంగా తప్పకుండా. గురుగారు మీకేమనిపించింది ఈరోజు?
మనం.
బ్రహ్మాండంగా ఉందా? మీరెందుకో మధ్యలో బాధపడ్డారు ఒక్కసారి. అయ్యో పెద్దాయన, మీరేం బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి. మేము ఉన్నాం కదా, మేము వస్తూ ఉంటాం అప్పుడప్పుడు. మేమే మీ పిల్లలు అనుకోండి. మీరు అలా కన్నీళ్ళు పెడుతుంటే మాకు బాధగా ఉంటుంది, సరేనా? బాధపడకండి ప్లీజ్. పైకి వాళ్ళందరికీ ధైర్యం చెప్తున్నా కూడా లోపల చాలా బాధగానే ఉంది. ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఇలా అనాథ శరణాలయాల్లో, వృద్ధాశ్రమాల్లో వదిలేయాలన్న ఆలోచన రావటమే చాలా బాధాకరం. ఈ తరానికి ఒక కనువిప్పు కలగాలన్నా, రేపటి తరం బాధ్యతాయుతంగా మెలగాలన్నా ఇలాంటి ఆశ్రమాలకు అప్పుడప్పుడు వచ్చి వాళ్ళతో కొంత సమయం గడిపితే ఆ ఫీల్ మనకు కూడా వస్తుంది. పబ్బులు, పార్టీలు, birthday ఫంక్షన్లు అంటే ఎంతో ఖర్చు పెట్టుకొని అందరికీ మనం ఏంటో చూపించుకోవడం కంటే అసలు ఇలాంటి వాళ్ళని చూపించడం వల్ల సమాజం మీద ఒక అవగాహన మన పిల్లలకు కలుగుతుంది. అందుకే మా అబ్బాయి birthday ఇక్కడ జరపాలని అనుకొని మా ఫ్యామిలీ అంతా ఇక్కడికి రావడం జరిగింది. ఇది నచ్చితే వీలైతే మీరు కూడా ఇలాగే పాటిస్తారని కోరుకుంటూ నమస్కారం. మనసున్న మనుషుల మధ్య మరవలేని పుట్టినరోజు. ఇంతకన్నా దీవెనలు మా బాబుకు ఆ దేవుడు కూడా ఇవ్వలేడేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandhadi YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి. Thank you.